ఆదికాండము ఇరవయో అధ్యాయము ఐదవ వచనం నుంచి, ఇరవై ఐదవ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్నా నేను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తిన నేను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం, దేవుని నడిపింపు నాసిద్దాం. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రము నాయన. ఈ శుక్రవారం వేళ, ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ కూడా నీ పరిశుద్ధ పాదాల చెంతకు తీసుకొచ్చావు. ఈ క్షణం వరకు నా ప్రభువ, మా నోటి మాటల్లో అయితేనేమి, హృదయాలోచనల్లో అయితేనేమి, చేసిన చేష్టల్లో అయితేనేమి, మా సమస్త ప్రవర్తన యందు నీకు దుఃఖము ఆయాసము కలిగించిన ప్రతి పాపమును క్షమించండి. నీ రక్తముతో మమ్మల్ని పరిశుద్ధపరచండి, కడగండి, శుద్ధీకరించండి తండ్రి. నీకు స్తోత్రమయ్యా నీతిమంతుడా. వినే నీ బిడ్డల్ని శుద్ధి చేయి, బోధించే నన్ను శుద్ధి చేయి. మేమెవ్వరము కూడా మా క్రియలో నీతిమంతులముగాము, కేవలం నీ కృపచేతనే మేము నీతిమంతులం ప్రభు. నీతిగా బతకాలని పోరాడుతున్నాం, కానీ కొన్నిసార్లు అడుగులు జారుతున్న అనుభవాలు మేము ఎదుర్కొంటున్నాం. మా యందు కనికరపడి విజయము మాకు అనుగ్రహించి, జయ జీవితం మాకిచ్చి విజయ పథంలో ముందుకు నడిపించున్నట్లు మమ్మల్ని అభిషేకించు నాయన, ఆశీర్వదించు. నీ బలహీన దాసుని నీ బలముతో నింపు, నీ ప్రత్యక్షతను అనుగ్రహించు, నీ వాక్యమును పంపు. నీ బిడ్డలు నీ దాసుడు అందరూ విని నేర్చుకున్నట్లు మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడు. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దెయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసు నామములో బంధిస్తున్నాము బంధిస్తున్నాము. పరిశుద్ధాత్మ దేవా, దయచేసి నీవే సహాయము చేయి, కృపనివ్వు, ఆశీర్వదించు, మా మనోనేత్రాలు వెలిగించు, మాకు నీ సంగతులు బోధించి బలపరచు. నీ కృపగల హస్తానికి నన్ను నేను మమ్మల్ని మేము అప్పగించుకుంటూ యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలోని సన్నివేశం మీకు తెలియంది కాదు. గెరారు రాజు అయినటువంటి అబీమెలెకు ఉన్న ప్రాంతంలో అబ్రహాము నివసించినప్పుడు జరిగినటువంటి సన్నివేశం అది. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో కొడుకు పుడతాడని వాగ్దానం చేశాడు. పంతొమ్మిదవ అధ్యాయంలో సొదొమ గొమొర్రాలను గూర్చిన సన్నివేశం ప్రస్తావించబడింది, దాని నాశనం. ఇరవయో అధ్యాయంలో ఈ అబీమెలెకు కళ్ళు శారా మీద పడ్డాయి. వింతైన సంగతి ఏంటంటే అప్పటికి శారా వయసు మీకు తెలుసా? దాదాపు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఇది మైండ్ పోయే సంగతి. అబ్రహాముకి తొంభై తొమ్మిది వస్తే శారాకి ఎనభై తొమ్మిది, ఇద్దరికి పదేళ్ళు తేడా ఉంది వయసు. దాదాపు అరవై ఐదేళ్ల వయసులో ఐగుప్తు రాజైన ఫరో ఆమెను బట్టి ఆకర్షితుడయ్యాడు. సరే, ఆ సన్నివేశం వదిలేద్దాం. అరవై ఐదేళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు. కానీ ఇక్కడ అబీమెలెకు శారాను తన ఇంటికి తీసుకొచ్చుకున్నప్పుడు ఆమె వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఇంచుమించు. ఎందుకంటే పద్దెనిమిదిలోనే మనకు కనపడిద్ది, ఆదికాండం పద్దెనిమిదిలో నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్ల నేను బిడ్డని కంటానా అని ఆమె అనుకుంది. చూడండి, తెలుసు కదా మీకు, మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో. ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత అక్కడ నుండి ఇరవయో అధ్యాయం మొదటి వచనం, అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశునకును షూరుకును మధ్య ప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండిన. అది జరిగిన విషయం. కాబట్టి ఇక్కడ ఎనభై తొమ్మిదేళ్ల ప్రాయం వచ్చింది ఆమెకి. ఎనభై తొమ్మిదేళ్ల వయసులో శారా సౌందర్యాన్ని గురించి మనం ఇక్కడ అంచనా వేయొచ్చు. అంటే ఒక సంవత్సరం తక్కువగా తొంభై ఏళ్ళు. తొంభై ఏళ్ల వయసులో ఒక రాజు కళ్ళని ఆకర్షించగలిగేంత సౌందర్యవంతురాలుగా శారా ఉంది. ఎనభై తొమ్మిదేళ్ళు.
ఎందుకు ఆమెకి అంత సౌందర్యం వచ్చిందో, అంత ఆకర్షణీయంగా ఆమె ఎందుకు ఉండిందో మీరు ఆలోచించవచ్చు. దేవుడు ఆమెకి ఇచ్చిన టైటిల్ ఏంటంటే పరిశుద్ధ స్త్రీ అన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో అబ్రహాము భార్య అయిన శారాను గురించి దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆది కాండంలోనేమో ఆమె రాజకుమారి అంటాడు, పేతురు పత్రికలోనేమో పరిశుద్ధ స్త్రీ అంటాడు. చూడండి ఒకసారి, తన యజమానుని
మూడో అధ్యాయం ఐదో వచనం.
చదువు,
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి. స్వపురుషునికి లోబడుట ఒక అలంకరణ. సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనేది ఒక అలంకరణ. అక్కడే చెప్తాడు. ఆ తర్వాత కింద అంటాడు, ఆ ప్రకారము ఏది పరిశుద్ధ స్త్రీలు ప్రవర్తించిన ప్రకారము శారా అబ్రహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. ఏమిటి ఆమె సౌందర్యం అంటే ఆమె అంతరంగ సౌందర్యం. ఏమంటే ఎప్పుడైతే హృదయములో సౌందర్యము మనం కలిగి ఉంటామో బాహ్య రూపంలో కూడా ఇతరులకు మనం ఆకర్షణీయంగా కనపడతాం. హృదయ సౌందర్యమే గొప్పది మొదట. సింపుల్గా చెప్పొచ్చు, కొంతమంది చాలా అందంగా ఉంటారు, కానీ హృదయం నిండా గర్వం ఉంటుంది. కొంతమంది అందగత్తెల పోటీల్లో గెలవకపోవచ్చు, కానీ హృదయంలో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనేటువంటి అక్షయాలంకారం ఉంటుంది. విధేయత, దీన మనసు, లోబడుట అనే బుద్ధి కలిగినటువంటి శుభగుణం ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, అందంగా ఉండి గర్విష్టిగా ఉన్న వ్యక్తితో మనం వ్యవహరిస్తామా? కాస్త అందంగా తక్కువ ఉన్నప్పటికీ దీన మనస్సు కలిగిన వారికి మనం ఆకర్షింపబడతామా? దీన మనస్సును మించిన అందం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య అందం రహస్యం కూడా అదే. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటాడు. దీన మనస్సు, సాత్వికము, మృదు స్వభావము, అంతకు మించిన అందం ఇంకొకటి లేదు. ఆ బుద్ధి మన దగ్గర ఉంటే అనేక మందికి మనం ఆకర్షణీయంగా అయిపోతాం. అనేక మంది మనం మనల్ని మనతో వ్యవహరించగోరుతారు. అలా కాకుండా హృదయం నిండా గర్వం ఉండి పైకి అందం ఉంటే, గుణము లేని స్త్రీకి ఉన్న అందం పంది ముక్కుననున్న బంగారు కమ్మె వంటిది అన్నాడు.
బుద్ధిహీనమైనటువంటి గుణహీనమైనటువంటి వ్యక్తులకు ఉండే అందం పంది ముక్కునున్న బంగారు కమ్మె లాంటిదంట. బంగారు కమ్మె గొప్పదే, కానీ ఏం చేద్దాం, పందికుంది అది. అర్థమైందా? అదేదో ఉండాల్సిన దగ్గర ఉంటే బాగానే ఉంటుంది, కానీ అది పందికుంది. ఇక బంగారుపు కమ్మె కాదు, బంగారపు తొడిగేసినా సరే పంది పందే. స్తోత్రం. అవునా? కాబట్టి కొంతమంది అందంగా కనపడాలి, అందంగా కనపడాలి, అందంగా కనపడాలని తపన పడతా ఉంటారు. కొంతమంది అందంగా కనపడినా సరే పది మంది ఓస్తూ ఉంటారు. అందంగా కనపడ్డా సరే ఓస్తూ ఉంటారు. వాళ్ళ అందాన్ని బట్టే విధిగారు. తెలియనోడు ఎవరో, తెలియనామె ఎవరో బాగున్నారు అనుకోవటం తప్ప, బుద్ధి బయటపడిందంటే, ఆ పంది స్వభావం బయటపడిందంటే అసహించుకుంటారు, ఏం లైక్ చేయరు. కానీ దీన మనస్సు కలిగినటువంటి వ్యక్తుల్ని దేవుడు ఇష్టపడతాడు, మనుషులు కూడా ఇష్టపడతారు. అందుకే సౌందర్య పిపాస కలిగిన వాళ్ళు బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ఎన్ని రకాల తిప్పలు పడ్డా హృదయంలో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనే అక్షయాలంకారం లేకపోతే, దీన మనస్సు విధేయత అనే లక్షణాలు లేకపోతే ఆ తిప్పలన్నీ వట్టివే. ఒకవేళ నువ్వు ఏ పార్లర్స్కి వెళ్ళకపోయినా నేను చెప్పినట్టుగా ఈ శుభ లక్షణాలను కానీ నీ హృదయంలో నువ్వు కలిగి ఉంటే ఇంటా బయట కూడా నువ్వు ఆకర్షణీయమైన వ్యక్తిగా ఉంటావు. అనేకులు నిన్ను గుర్తించి గౌరవించి సన్మానించే విధంగా నువ్వు ఉంటావు. కాబట్టి హృదయ సౌందర్యం మీదనే మనసు పెట్టండి, కానీ భౌతిక సౌందర్యం కాదు. ఇప్పుడు శారమ్మ ఏం రాసింది, ఏం పూసింది? కానీ ఆమె అందం ఎంత ఉందండి, ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసులో మనమైతే పెద్ద బామ్మగారు, పెద్ద బామ్మగారు ఒళ్ళంతా గందరగోళం అయిపోయి ఉంటుంది బామ్మగారు. అంటే అప్పట్లో చాలా కాలం బతికారు అన్నయ్య, అందుకని అట్లా ఉందిలే అంటారేమో. లేదా ఆమె బతికింది నూట ఇరవై, బతికింది నూట ఇరవై. ఈ సన్నివేశం జరిగినాక ఒక ముప్పై ఏళ్ళు బతికింది అంతే, తర్వాత వెళ్ళిపోయింది. కాబట్టి మీరు ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి చెబుతున్న అంశం అది కాదు. దేని మీద మనసు పెడతారు? పై పై ఆకర్షణల మీద కాదు, హృదయ అంతరంగ స్వభావం, అంతరంగ సౌందర్యానికి ప్రయారిటీ ఇవ్వండి. అసలు మనుషుల కంటే ముందు దేవుడు దేవునికి మీరు ఆకర్షణీయంగా ఉంటారు.
ఆయన అంటాడు పరమగీతంలో, నీవు నా వైపు చూడొద్దు, నీ చూపులతో నన్ను వశపరుచుకుంటావు అంటాడు. ప్రభు సంఘంతో అంటాడు, నా ప్రియురాలా, నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నువ్వు ఆ కళ్ళతో నన్ను చూడొద్దు, నువ్వు నీ చూపులతో నన్ను వశపరుచుకుంటున్నావు అంటాడు. అంటే నిజంగా పై కళ్ళను ఆకర్షణ, ఆ కళ్ళ ఆకర్షణను వర్ణిస్తున్నాడా? కాదు, కాదు, కాదు. మనలో దేవుణ్ణి ఆకర్షించేది మనం కలిగి ఉన్న బాహ్య సౌందర్యం కాదు. అది టెంపరీ అని దేవుడికి తెలుసు. ఎందుకంటే ఆ బాడీ ఇచ్చింది ఆయనే. నా ముక్కు ఎంత చక్కగా ఉంటుందో అంటే ఆ ముక్కు పెట్టింది ఆయనే. స్తోత్రం. అర్థమైందా? నా కళ్ళు ఎంత చక్రాల్లా ఎంత పెద్దగా ఉంటాయో అంటే ఆ కళ్ళు ఇచ్చింది ఆయనే. చైనా వాళ్ళకి చీమ కళ్ళు ఇచ్చింది ఆయనే, మనకి కాస్త పెద్ద కళ్ళు ఇచ్చింది ఆయనే. నువ్వు ఏ విషయాన్ని పై శరీరానికి సంబంధించి దేన్ని వర్ణించుకున్నదంతా దేవుని దయా దానం. అది కూడా టెంపరీ. చూస్తా చూస్తానే ఆ రూపం మారిపోయిద్ది. యంగ్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అందరూ అట్రాక్షన్గా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, శరీరాలన్నీ బాగుంటాయి. ఓ పెద్దోడు చెప్పాడు, యంగ్లో ఉన్న పంది కూడా అందంగానే ఉంటుందిరా అని చెప్తున్నా మాట వరుస. కానీ అదంతా దేవుడు ఏర్పరిచినటువంటి ఆకారం, రూపం. అది చూస్తా చూస్తానే మారిపోయిద్ది. ముసలితనం వచ్చింది, శరీరం స్థితి మారిపోయింది. అది పర్మనెంట్ కాదు, స్థిరం కాదు, శాశ్వతం కాదు అది. కానీ అంతరంగ స్వభావం ఉంది చూడు, హృదయ సౌందర్యం ఉంది చూడు, అది పర్మనెంట్. దాని మీద దాన్ని సిద్ధపరచుకునే విషయంలో మనం మైండ్ పెట్టాలి. అక్కడ రెడీ కావాలి మనం. ఈ పైకి రెడీ అవటం కాదు, అక్కడ రెడీ కావాలి. అక్కడ రెడీ అయితే దేవుని కళ్ళను ఆకర్షిస్తాం. మృదు మధుర సుందర నారీమణి ఎద పవళించు నా ప్రాణేశ్వరి, ఒక్క చూపుతో నీ వాడనైతి, ఒక్క పిలుపుతో నీ వశమైతి. పావురమా నా పావురమా, నా నిర్మల హృదయమా, నా పావురమా. హృదయ సౌందర్యం అంది చూడు, అది పర్మనెంట్.
దాని మీద దాన్ని సిద్ధపరచుకునే విషయంలో మనం మైండ్ పెట్టాలి. అక్కడ రెడీ కావాలి మనం. ఈ పైకి రెడీ అవటం కాదు, అక్కడ రెడీ కావాలి. అక్కడ రెడీ అయితే దేవుని కళ్ళను ఆకర్షిస్తాం. మృదు మధుర సుందర నారీమణి ఎద పవళించు నా ప్రాణేశ్వరి, ఒక్క చూపుతో నీ వాడనైతి.